Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 6 ఏప్రిల్ 2025. ఈ మార్కెట్ ఉదయం 7 గంటలకి స్టార్ట్ అవుతుంది. 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నంబర్ A943 నుండి లెఫ్ట్ సైడ్కి 2 కిలోమీటర్ల దూరంలో బొబ్బుగూడ ఏజే గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల పెద్ద పెద్ద డైరీ ఫామ్ నుండి గేదెలను తీసుకొస్తూ ఉంటారు. ఈ మార్కెట్ హైదరాబాద్లోనే అతిపెద్ద మార్కెట్. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాదీ, బన్నీ, సోలాపూర్ గేదెలు వస్తుంటాయి. చూడొచ్చు. ఈ మార్కెట్కి ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 7 నెలలు, 8 నెలలు సూడిగల గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. సూడి ప్లస్ పాలు ఇచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. చూడొచ్చు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వీడియోలో కనిపించే 4 పడ్డ దూడలను 1,80,000 చెప్తున్నారు. చూడొచ్చు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదంట, మాట్లాడుకుంటే తగ్గుతుంది. వీటి ఏజ్ వచ్చేసి 3 సంవత్సరాలు ఉంటుంది. ఇవి ఒకవేళ ఇక్కడ సేల్ అవ్వకపోతే నల్గొండలో ఉంటాయి. ఈ వారం మార్కెట్లో సేల్ అయిన గేదెలు, దూడలు, పడ్డ దూడలు ధరలు రైతు మాటల్లో వినండి ఫ్రెండ్స్. అన్నా, మొత్తం ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
రెండు బర్రెలు.
రెండు జాఫరాబాద్ అన్నా?
జాఫరాబాద్.
ఎంత పడ్డదన్న ఈ బర్రెది?
ఇది 1,10,000.
1,10,000. ఎన్ని నెలలు కట్టకమన్నా?
ఏ నెల కట్ట.
7 నెలలు కట్టక. పాలిస్తుందన్నా?
వాళ్ళు ఏదో మన అదృష్టం ఇస్తే ఇవ్వచ్చు, లేకుంటే లేదు.
ఓకే. ఈ బర్రె ఎంత పడుతుందన్న? చుక్క బర్రె?
1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు. ఎన్ని నెలలు కట్టకం?
6 నెలల కట్ట.
6 నెలలు కట్టకం. పాలు ఏమైనా ఇస్తుందా?
పాలు ఒక పుట్ట ఇస్తుంది అన్నారు కానీ ఇస్తే ఇస్తుంది, లేకుంటే అది స్థలం మారితే కూడా ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు.
ఇప్పుడు వచ్చారన్నా? ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చారా?
మేము ఎప్పుడు రాలే, ఇప్పుడే వచ్చినాం.
ఇప్పుడు వచ్చారా?
అదే యూట్యూబర్ రవి దగ్గర వల్ల మేము వచ్చినాం.
ఓకే. ఎలా అనిపించాయి రేట్లు?
మాకైతే రేట్లు ఓ 10,000 ఎక్కువనే అనిపిస్తుంది.
ఓకే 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 అన్న. ఓకే అన్న, thank you.
Okay.
ఈ బర్రె 1,00,000 రూపాయలకి సేల్ అయింది. చూడొచ్చు. ఇది 6 నెలలు కట్టుకుని ఉందంట. ఇది జాఫరాబాదీలో పంచకళ్యాణి మిక్స్ అయింది. చూడొచ్చు దీని అట్టర్ క్వాలిటీ. ఈ బర్రె 1,10,000కి సేల్ అయింది. ఇది 7 నెలలు కట్టకం ఉంది. చూడొచ్చు, బర్రె అయితే హెవీ సైజ్ ఉంది, జాఫరాబాదీ.
అన్న మూడు ఎంత తీసుకున్నారన్న? ఇవి 60,000 అంటే ఒక్కొక్కటి 20,000 చొప్పున పడుతుందా? పెట్టచ్చు. ఓకే ఓకే.
10,000 వస్తుంది జాఫరాబాద్.
అన్న ఎంత పడ్డాయన్నా జత? ఎంత? 50 రెండుని. Okay okay. అంటే ఒక్కొక్కటి 27.5 అయిందా? బ్రీడ్ రేట్ అనేది జాఫరాబాద్. ఇట్లా ఏజ్ ఎంత ఉంటుంది వయసు? సంవత్సరం. Okay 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 okay. ఈయన ఇంకేమైనా తీసుకున్నారా? ఈయన ఇంకేమైనా తీసుకున్నారా? ఈ రెండు కలిపి 55,000 చొప్పున పడ్డది. చూడొచ్చు, ఒక్కొక్కటి 27,500 చొప్పున పడ్డది. చూడొచ్చు, ప్యూర్ జాఫరాబాద్. అవి లాట్ కలిపి 70,000 పడ్డదా?
70,000 లాట్. 6
ఓకే ఓకే. ఆరు కలిపి ఆరు ఐదు.
6 6 ఏడు ఒకటి
ఓకే ఓకే.
6.
ఆరు కలిపి 70 పడ్డాయి. ఓకే. ఈ మొత్తం ఆరు దుడ్లు కలిపి 70,000కి సేల్ అయినవి. ఇంకొకటి పక్కన ఉంది చూపిస్తాను చూడండి. ఒక్కొక్కటి 11,666 రూపాయలు చొప్పున పడ్డది. ఇందులో ముర్రా ఉన్నాయి, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాదీ కూడా ఉన్నవి చూడొచ్చు. మొత్తం ఇవి 5. పక్కన ఇంకో దూడను చూపిస్తాను చూడండి. వీటి వయసు వచ్చేసి 2 అయితే సంవత్సరం ఉంటాయి, కనుమ 3 సంవత్సరం లోపల ఉంటాయి. దీనిలో మొదటగా ఉన్న దూడ కూడా 5 దుడ్లలో ఒకటి చూడొచ్చు. ఈ దూడ ఆ చెట్టుకు కట్టేసిన దూడ 14,000కి సేల్ అయినవి. పక్కన ఉన్న జాఫరాబాద్ దుడ్డే కూడా 14,000కి సేల్ అయింది చూడొచ్చు. మొత్తం 10 దూడలను తీసుకున్నారు.
వాటర్ తాపు పోయేటప్పుడు వాటర్ తాపు దిగినాక జర కొంచెం ఇలా వస్తాయి కదా అలా.
అని దాని దగ్గర లాగన్నా మీదేనా?
ఈడ వాడదాం.